నవరాత్రి అనేటువంటిది పరిపూర్ణవంతమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తుంది. గణేష నవరాత్రులు, అలాగే దేవీ నవరాత్రులు, అలాగే శ్రీరామ చంద్రమూర్తి యొక్క నవరాత్రులు, వసంత నవరాత్రులు, ఇలా నవ అనేటువంటి సంఖ్యలో అద్వితీయమైన పరిపూర్ణతత్వం ఇమిడి ఉన్నది. కాబట్టి ఈ పరిపూర్ణతత్వం భగవత్ స్వరూపం. ఈ తొమ్మిది రోజుల పాటు నిష్ఠగా కనుక ఎవరైతే స్వామిని మనస్ఫూర్తిగా వివిధ రకాలుగా అర్చన చేస్తారో, వివిధ రీతుల్లో స్వామిని అర్చిస్తారో వారి యొక్క దివ్యవంతమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. అంతేకాకుండా ఇందాక మనం అనుకున్నట్టుగా భాద్రపద ఆశ్వీజ మాసాలు రెండూ కూడా యముని యొక్క యమదంష్ట్ర కోరలు. యమదంష్ట్రలు అంటే అనారోగ్యాన్ని కలిగించేటువంటివి అని. ఈ కోరల యొక్క ప్రభావం మన మీద ప్రసరించకుండా ఉండటానికే గణేష నవరాత్రులు, దేవీ నవరాత్రులు అని చెప్పేసి ఈ యొక్క రెండు మాసాల్లోనూ కూడాను తప్పనిసరిగా భాద్రపద మాసంలోనూ ఆశ్వీజ మాసంలోనూ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించటం సనాతన సంప్రదాయ లక్షణం. ఈ నవరాత్రులే జాతీయ సమైక్యతా తత్వాన్ని కూడాను ప్రతిబింబిస్తున్నాయి. అందుకే స్వాతంత్ర సమరోద్యమంలో తిలక్ మహాశయుడు గణేశ నవరాత్రుల మహోత్సవాన్ని కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి కలిసి ఉంటే కలత సుఖం, విడిపోతే విరిగిపోతాం అనేటువంటి సూత్ర ప్రాతిపదికతో మనకు స్వాతంత్ర కాంక్షను ప్రబలించినటువంటి భక్తి తత్వాన్ని కూడా నిదర్శనంగా ఈ నవరాత్రులు అనేటువంటివి చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడాను పరిపూర్ణ భగవత్ స్వరూపతత్వానికి నిదర్శనమైనటువంటి ఈ నవరాత్రి ఉత్సవాలు మానవాళికి సస్యశ్యామలవంతమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తాయి. అంతేకాకుండా రైతన్నలకు పంటలు చక్కగా పండటానికి కూడాను ఈ నవరాత్రులు సహకరిస్తాయి. అంటే గణేష పూజలు చేస్తారు రైతులు. తాము పండిన పంట చక్కగా ఇంటికి చేరాలని ఆ గణేషుని కూడాను ఆ పంట పైన ఉంచి నమస్కారం చేసేటువంటి సంప్రదాయం. ఆయన యొక్క వాహనమైనటువంటి ఎలుక కూడాను పంటల్ని పాడు చేయకుండా సంరక్షించాలని చెప్పేసి కోరేటువంటి తత్వచింతన కనిపిస్తుంది ఇక్కడ. ధాన్య గణపతిగా స్వామిని ఆరాధన చేస్తాం. ఇలా రకరకాలైనటువంటి గణపతుల యొక్క ఆరాధన మన జీవన గమనంలో ప్రతినిత్యం కూడాను ఆ స్వామి కంటికి రెప్పలా కాపాడి రక్షిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క భాద్రపద శుద్ధ చవితి నాడు మనఃపూర్వకంగా స్వామిని చక్కగా ఆరాధన చేసి తరిద్దామా మనమంతా.
సిరిగల్ల దేవుడవో మా గణపయ్య, సిద్ధి గణపతి నీవయ్యో మా గణపయ్య.
సిరిగల్ల దేవుడవో మా గణపయ్య, సిద్ధి గణపతి నీవయ్యో మా గణపయ్య.
బంగారు దేవుడవో మా గణపయ్య, బాల గణపతి నీవయ్యో మా గణపయ్య.
బంగారు దేవుడవో మా గణపయ్య, బాల గణపతి నీవయ్యో మా గణపయ్య.
ఎలుకపై ఊరేగి ఎల్ల లోకాలేలే వరములు కురిపించే దొరవు నీవేనయ్య. వక్రతుండ రాజ వందనాలు తండ్రి,
వక్రతుండ రాజ వందనాలు తండ్రి, వక్రతుండ రాజ వందనాలు తండ్రి.
దీవించి మమ్మేలవో మా గణపయ్య, కరుణించి కాపాడవో మా గణపయ్య.
దీవించి మమ్మేలవో మా గణపయ్య, కరుణించి కాపాడవో మా గణపయ్య.
విఘ్నాలు పాపవయ్యో మా గణపయ్య, విజయాలు కలిగించవో మా గణపయ్య.
విఘ్నాలు బాపవయ్యో మా గణపయ్య, విజయాలు కలిగించవో మా గణపయ్య.
ఏటేట నీ చవితి పండుగ నాడు మా ఇంట్లో నిన్ను నిలుపుకుందు మయ్య, పిండి వంటలు చేసి నీకు తినిపించేము.
పిండి వంటలు చేసి నీకు తినిపించేము, పిండి వంటలు చేసి నీకు తినిపించేము.
వాడవాడల్లోనా మా గణపయ్య వేడుకలు జరిపేమయ్యో మా గణపయ్య.
వాడవాడల్లో నా మా గణపయ్య, వేడుకలు జరిపేమయ్యో మా గణపయ్య.
ఇంటిల్లి పాదిమంతా మా గణపయ్య మనసారా పూజింతుమో మా గణపయ్య.
ఇంటిల్లి పాదిమంతా మా గణపయ్య, మనసారా పూజింతుమో మా గణపయ్య.
కాణిపాకలోని బావిలో వెలసిన కరుణామయుడమ్మ మన చిట్టి గణపతి, ఘనమూల కధిపతి గజముఖ గణపతి.
ఘనమూల కధిపతి గజముఖ గణపతి, ఘనమూల కధిపతి గజముఖ గణపతి.
గణపతి చరిత మినరో ఘనమైన మహిమల్ని కనరోయమ్మ మాయమ్మ.
గణపతి చరిత మినరో ఘనమైన మహిమల్ని కనరోయమ్మ మాయమ్మ.
ఎలుక వాహనుడైనా ఎంకయ్య లీలల్ని వినరోయమ్మ మాయమ్మ.
ఎలుక వాహనుడైనా ఎంకయ్య లీలల్ని వినరోయమ్మ మాయమ్మ.
పూర్వకాలం నందు గజసూరుడను పరమేశ్వరుని పరమ భక్తుడమ్మ, స్వామిని కొలువని రోజంటూ లేదమ్మా.
స్వామిని కొలువని రోజంటూ లేదమ్మ, స్వామిని కొలువని రోజంటూ లేదమ్మా.
ఆ గజరాజు కొగనాడు ఓయమ్మ ఏమి కోరిక కలిగేనో మాయమ్మ.
గజరాజు కొగనాడు ఓయమ్మ, ఏమి కోరిక కలిగేనో మాయమ్మ.
కైలాసాన శివుడుంటే నేనేమో ఇక్కడుంటే మీ ఫలము అనుకున్నాడు.
గణపతి వినరే ఓయమ్మ విఘ్నేశుని మైమలు గనరే మాయమ్మ.
పరమ భక్తితోని ఆబోల శంకరుని తన హృదయమందున నిలుపుకోవాలని వెండి కొండ శివుని వేడుకుంటున్నాడు.
వెండి కొండ శివుని వేడుకుంటున్నాడు, వెండి కొండ శివుని వేడుకుంటున్నాడు.
ఘోర తపస్సు చేయగా గజేంద్రుడు అడవికి వెళ్ళినాడు. అప్పుడు
ఘోర తపస్సు చేయగా గజేంద్రుడు అడవికి వెళ్ళినాడో.
కాకులు దూరనట్టి ఓయమ్మ కారడవి చేరిండమ్మో ఆ గజరాజు.
కాకులు దూరనట్టి ఓయమ్మ కారడవి చేరిండమ్మో ఆ గజరాజు.
దట్టమైన అడవిలో పుట్టపై కూర్చొని ఓం నమ శివాయ అనుకుంటూ శివునికై తపస్సు చేస్తుండు గజరాజు.
శివునికై తపస్సు చేస్తుండు గజరాజు, శివునికై తపస్సు చేస్తుండు గజరాజు.
బ్రహ్మాండమంతా కూడా అది చూసి భయపడతా ఉన్నాదమ్మో ఆ సమయాన.
బ్రహ్మాండమంతా కూడా అది చూసి భయపడతా ఉన్నాదమ్మో ఆ సమయాన.
ముందేమి జరగనుందో అని భయపడి ముల్లోకాలే వణికేనో ఆ తపస్సుకు.
ముందేమి జరగనుందో అని భయపడి ముల్లోకాలే వణికేనో ఆ తపస్సుకు.
ఏమి వరము కోరునో అని అనుకుంటూ దేవాన దేవుళ్ళే వనక సాగినారు. భువన బాండాలన్నీ దద్దరిల్లవట్టే.
భువన భాండాలన్నీ దద్దరిల్లావట్టే, భువన భాండాలన్నీ దద్దరిల్లావట్టే.
పరమ భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు తరలి వస్తనే ఉన్నాడు భక్తునికై.
పరమ భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు తరలి వస్తనే ఉన్నాడో భక్తునికై.
గజాసురుని ముందర ప్రత్యక్షమై నిజ రూపం దాల్చిండమ్మో ఆ శివుడు.
గణపతి చరిత్ర వినరే ఓయమ్మ విఘ్నేశుని మైమలు గనరే మాయమ్మ.
ప్రత్యక్షమైన తన పరమేశ్వరుని చూసి ఆనందము పొంగే సంతోషమే గలిగే కండ్ల నిండా కాల కంటుని చూసుకునే.
కండ్ల నిండా కాల కంటున్ని చూసుకునే, కండ్ల నిండా కాల కంటున్ని చూసుకునే.
అప్పుడు శంకరుడు గజరాజుతో ఏమి అంటా ఉన్నాడో ఓయమ్మ.
అప్పుడు శంకరుడు గజరాజుతో ఏమి అంటా ఉన్నాడో ఓయమ్మ.
నీ భక్తికి మెచ్చిన ఓ గజేంద్ర ఏమి వరము కోరుతవో కోరయ్యా.
నీ భక్తికి మెచ్చిన ఓ గజేంద్ర ఏమి వరము కోరుతావో ఓరయ్యా.
అది విన్న గజరాజు నా తండ్రి పరమేశ, నీ నిజ రూపం చూసి ధన్యుడనైతిని, మన్నించి నా కోరిక తీర్చవయ్యా తండ్రి.
మన్నించి నా కోరిక తీర్చవయ్యా తండ్రి, మన్నించి నా కోరిక తీర్చవయ్యా తండ్రి.
నిన్ను పూజించుదమంటే ఓ స్వామి కంటికే కనిపించవో ఓ పరమేశ.
నిన్ను పూజించుదమంటే ఓ స్వామి కంటికే కనిపించవో ఓ పరమేశ.
అందుకే ఓ స్వామి నా హృదయమందు నివసించవయ్యో ఓ జంగమా.
అందుకే ఓ స్వామి నా హృదయమందు నివసించవయ్యో ఓ జంగమా.
నా హృదయమందున నీవు ఉన్నట్లయితే నిత్యము నిన్ను సేవించవచ్చయ్యా, ఆ భాగ్యము నాకు కలిగించుము తండ్రి.
ఆ భాగ్యము నాకు కలిగించుము తండ్రి, ఆ భాగ్యము నాకు కలిగించుము తండ్రి.
భక్తుని కోరిక విన్నట్టి శంకరుడు ఒప్పుకుంటున్నాడమ్మో అప్పుడు.
భక్తుని కోరిక విన్నట్టి శంకరుడు ఒప్పుకుంటున్నాడమ్మో అప్పుడు.
గజరాజు హృదయమందు ఆ బోలా శంకరుడు కొలువున్నాడో ఓయమ్మ.
గణపతి చరిత వినరే ఓయమ్మ, విఘ్నేశుని మహిమలు గనరే మాయమ్మ.
కైలాసమేలేటి ఆకాల కంఠుడు గజాసురునితోని సేవలందుకుండు, కైలాసమే మరిచి కడుపులోన దాగే.
కైలాసమే మరిచి కడుపులోన దాగే, కైలాసమే మరిచి కడుపులోన దాగే.
శివుడు లేని కైలాసం ఓయమ్మ చీకటైపోయిందమ్మో అయ్యయ్యో.
శివుడు లేని కైలాసం ఓయమ్మ చీకటైపోయిందమ్మో అయ్యయ్యో.
జంగముని జాడే దొరకక దేవుళ్ళు తల్లడిల్లుతున్నారు కైలాసాన.
జంగముని జాడే దొరకక దేవుళ్ళు తల్లడిల్లుతున్నారు కైలాసాన.
నా ప్రాణనాథుడు ఎటు పోయిండని చెప్పి ఎదురు చూడబట్టే తల్లి పార్వతమ్మ బ్రహ్మ విష్ణువులను చేరుకుందప్పుడు.
బ్రహ్మ విష్ణువులను చేరుకుందప్పుడు, బ్రహ్మ విష్ణువులను చేరుకుందప్పుడు.
నా ప్రాణనాథుడు ఎక్కడుండో జాడ తెలుపుమన్నదో ఆ పార్వతి.
నా ప్రాణనాథుడు ఎక్కడుండో జాడ తెలుపమన్నదో ఆ పార్వతి.
దివ్య దృష్టితోని ఆ శంకరుని జాడ తెలుసుకున్నారు ఆ దేవతలు.
దివ్య దృష్టితోని ఆ శంకరుని జాడ తెలుసుకున్నారు ఆ దేవతలు.
గజరాజు గుండెల్లో ఉన్నట్టి శివుణ్ణి కైలాస పర్వతం రప్పించడానికి ఏమి చేస్తుండ్రమ్మా ఆ బ్రహ్మ విష్ణువులు.
ఏమి చేస్తుండ్రమ్మా ఆ బ్రహ్మ విష్ణువులు, ఏమి చేస్తుండ్రమ్మా ఆ బ్రహ్మ విష్ణువులు.
ఆ విష్ణుమూర్తినైతే ఓయమ్మ గంగిరెద్దుగా మార్చెనో ఆ బ్రహ్మ.
ఆ విష్ణుమూర్తినైతే ఓయమ్మ గంగిరెద్దుగా మార్చేనో ఆ బ్రహ్మ.
గంగిరెద్దుల ఆడించే ఆటగాని వేషము గట్టిండమ్మో ఆ బ్రహ్మ.
గణపతి చరిత్ర వినరే ఓయమ్మ విఘ్నేశుని మైమలుగనరే మాయమ్మ.
సన్నాయి ఊదుతూ బాజాలు మోగిస్తూ గజరాజు ఉన్నట్టి ప్రాంతాన్ని చేరిండు. గంగిరెద్దులాట ఆడించుతుండమ్మా.
గంగిరెద్దులాట ఆడించుతుండమ్మ, గంగిరెద్దులాట ఆడించుతుండమ్మ.
తీరొక్క ఆటలతో ఆ రాజును మెప్పించవట్టిండమ్మో ఆ బ్రహ్మ.
తీరొక్క ఆటలతో ఆ రాజును మెప్పించవట్టిండమ్మో ఆ బ్రహ్మ.
సంతోషంతో గజరాజు ఆ బ్రహ్మను మెచ్చుకున్నాడమ్మో ఆట చూసి.
సంతోషంతో గజరాజు ఆ బ్రహ్మను మెచ్చుకున్నాడమ్మో ఆట చూసి.
గంగిరెద్దుల ఆట నాకు నచ్చిందయ్యా, అందుకే నీకు వరమును ఇస్తున్నా, ఏమి కావాలో కోరుకోమన్నాడు.
ఏమి కావాలో కోరుకోమన్నాడు, ఏమి కావాలో కోరుకోమన్నాడు.
మారు వేషానున్నట్టి ఆ బ్రహ్మ ఏమి కోరుతున్నాడో అప్పుడు.
మారు వేషానున్నట్టి ఆ బ్రహ్మ ఏమి కోరుతున్నాడో అప్పుడు.
నీ హృదయమందు ఉన్న శంకరుని మాతో పంపవయ్యో ఓ రాజా.
నీ హృదయమందు ఉన్న శంకరుని మాతో పంపవయ్యో ఓ రాజా.
అది విన్న గజరాజు ఆశ్చర్యపోయిండు. అబ్బబ్బో వీళ్ళైతే సామాన్యులు కాదు, బ్రహ్మాది దేవుళ్ళే అనుకున్నాడోయమ్మా.
బ్రహ్మాది దేవుళ్ళే అనుకున్నాడోయమ్మ, బ్రహ్మాది దేవుళ్ళే అనుకున్నాడోయమ్మ.
మాట దప్ప లేకను ఆ గజరాజు ఒప్పుకున్నాడమ్మో ఆ బ్రహ్మతో.
మాట తప్ప లేకనో ఆ గజరాజు ఒప్పుకున్నాడమ్మో ఆ బ్రహ్మతో.
లోపలున్న శివునితో గజరాజు ఏమని కోరబట్టే అప్పుడు.
గణపతి చరిత్ర వినరే ఓయమ్మ విఘ్నేశుని మైమలుగనరే మాయమ్మ.
నా తండ్రి శంకర ఓ గరల కంట, నేను నిన్ను రెండు కోరికలు కోరుతున్నా, మన్నించి నా కోరికలు తీర్చాలి నా తండ్రి.
మన్నించి నా కోరికలు తీర్చాలి నా తండ్రి, మన్నించి నా కోరికలు తీర్చాలి నా తండ్రి.
నా చర్మమెల్లప్పుడూ నీ ఒంటికి చుట్టుకొని ఉండాలయ్యో ఓ పరమేశ.
నా చర్మమెల్లప్పుడూ నీ ఒంటికి చుట్టుకొని ఉండాలయ్యో ఓ పరమేశ.
నా శిరసు నెల్లప్పుడూ ఈ జగమంతా పూజించే వరమియ్యవో ఓ రాజేశ.
నా శిరసు ఎల్లప్పుడూ ఈ జగమంతా పూజించే వరమీయవో ఓ రాజేశ.
గజేంద్రుని కోరిక విన్నట్టి ఆ శివుడు ఆనంద పడుకుంటా వరములు ఇచ్చిండు. గజరాజు హృదయాన్ని చీల్చి బయటకొచ్చే.
గజరాజు హృదయాన్ని చీల్చి బయటకొచ్చే, గజరాజు హృదయాన్ని చీల్చి బయటకొచ్చే.
అప్పుడు ఆ శివుణ్ణి తోలుకొని బయలెల్లినారమ్మో బ్రహ్మ విష్ణు.
అప్పుడు ఆ శివుని తోలుకొని బయలెల్లినారమ్మో బ్రహ్మ విష్ణు.
ఎండి కొండ కైలాసం ఆ ముగ్గురు చేరనే చేరిండ్రమ్మో అప్పుడు.
ఎండి కొండ కైలాసం ఆ ముగ్గురు చేరనే చేరిండ్రమ్మో అప్పుడు.
పరమేశ్వరుని రాక పార్వతమ్మకు తెలిసే సంతోషంతో భర్తకెదురు వెళ్ళాలని స్నానం చేయడానికి ఇంట్లోకి వెళ్ళింది.
స్నానం చేయడానికి ఇంట్లోకి వెళ్ళింది, స్నానం చేయడానికి ఇంట్లోకి వెళ్ళింది.
స్నానము జయ్యంగానో గలమ కాడ కావాలెవ్వరు లేరని ఆ తల్లి
స్నానము జయ్యంగానో గల్మ కాడ కావాలెవ్వరు లేరని ఆ తల్లి.
నలుగు పిండిని తీసిందో ఆ పార్వతి నలిసి ముద్దను చేసిందో ఆ తల్లి.
గణపతి చరిత వినరే ఓయమ్మ, విఘ్నేశుని మైమలు గనరే మాయమ్మ.
ఆ పిండి ముద్దతో రూపాన్ని చేసింది. ముద్ద పొయ్యి ముద్దుల బాలుడు తయారయ్యే ప్రాణాలే పోసింది పగడాల బాలునికి.
ప్రాణాలే పోసింది పగడాల బాలునికి, ప్రాణాలే పోసింది పగడాల బాలునికి.
కోటి సూర్యుల కంటేనో ఆ బాలుడు కొట్టచ్చే తట్టున్నాడో ఆ బుడతాడు.
కోటి సూర్యుల కంటేనో ఆ బాలుడు కొట్టచ్చేటట్టున్నాడో ఆ బుడతాడు.
ముద్దుల కొడుకును చూసి ఆ గౌరమ్మ ముద్దించుకున్నాదమ్మో ఆ సమయాన.
ముద్దుల కొడుకును చూసి ఆ గౌరమ్మ ముద్దించుకున్నాదమ్మో ఆ సమయాన.
సర్వశక్తులన్నీ బాలునికి ఇచ్చింది. ద్వారం దగ్గర కావలి నిలుసుండమన్నాది. లోపలికి ఎవ్వరిని రానీయకని చెప్పే.
లోపలికి ఎవ్వరిని రానియకని చెప్పే, లోపలికి ఎవ్వరిని రానియకని చెప్పే.
పగడాల తన కొడుకుకు పండ్లు పాయసాలెన్నో తినబెట్టేనో ఆ తల్లి.
పగడాల తన కొడుకుకు పండ్లు పాయసాలెన్నో తినబెట్టేనో ఆ తల్లి.
పండ్లన్నీ తినుకుంటానో ఆ పసివాడు చిలుక పలుకులు పలికేనో ఆ తల్లితో.
పండ్లన్నీ తినుకుంటానో ఆ పసివాడు చిలుక పలుకులు పలికేనో ఆ తల్లితో.
నా తల్లి పార్వతి మాయమ్మ గౌరమ్మ నీవు చెప్పిన మాట జబదాట బోనమ్మ, చీమనైనా కూడా లోపలికి రానివ్వా.
చీమనైనా కూడా లోపలికి రానివ్వ, చీమనైనా కూడా లోపలికి రానివ్వ.
ముద్దు ముద్దు మాటలకు ఆ గౌరమ్మ మురిసిపోతా ఉన్నదో ఓయమ్మ.
ముద్దు ముద్దు మాటలకు ఆ గౌరమ్మ మురిసిపోతా ఉన్నదో ఓయమ్మ.
ముత్యాల బాలుని కావాలుంచి స్నానాన్ని కోయిందమ్మో ఆ పార్వతి.
గణపతి చరిత వినరే ఓయమ్మ, విఘ్నేశుని మైమలుగనరే మాయమ్మ.
అంతలో నా శివుడు ఇంటికి చేరిండు, గలమ దగ్గరున్న పసివాణ్ణి చూసిండు, చూసి చూడనట్టు దాటబోయినాడు.
చూసి చూడనట్టు దాటబోయినాడు, చూసి చూడనట్టు దాటబోయినాడు.
చేతిలోన ఉన్నట్టి త్రిశూలాన్ని గలమ కడ్డం పెట్టేను ఆ బాలుడు.
చేతిలోన ఉన్నట్టి త్రిశూలాన్ని గలమ కడ్డం పెట్టేనో ఆ బాలుడు.
అరటి పండు తినుకుంటా ఆ పసివాడు అందంగా నవ్వబట్టే ఆ సిన్నోడు.
అరటి పండు తినుకుంటా పసివాడు అందంగా నవ్వబట్టే ఆ చిన్నోడు.
ముద్దు ముద్దుగా నవ్వే మురిపాల బాలుణ్ణి ముక్కంటి శంకరుడు ఆశ్చర్యంతో చూసే నా ఇంటిలోనే నన్నాపుతుండంటూ.
నా ఇంటిలోనే నన్నా పూతుండంటూ, నా ఇంటిలోనే నన్నా పూతుండంటూ.
అడ్డం పెట్టిన శూలాన్ని ఆ శంకరుడు రెండు చేతుల గుంజిండో కోపంతో.
అడ్డం పెట్టిన శూలాన్ని ఆ శంకరుడు రెండు చేతుల గుంజిండో కోపంతో.
చిన్నారి బుడతడైతే ఆ శూలాన్ని ఒక చేత్తోనే వట్టిండో అబ్బబ్బో.
చిన్నారి బుడతాడైతే ఆ శూలాన్ని ఒక చేత్తోనే వట్టిండో అబ్బబ్బో.
ఒక్క చేతుతోనే పట్టుకున్న శూలం రెండు చేతుల గుంజిన జరుగుతలేదమ్మ పసివాని బలముకు పరమేశ్వరుడే వనికే.
పసివాని బలముకు పరమేశ్వరుడే వనికే, పసివాని బలముకు పరమేశ్వరుడే వనికే.
కిలకిల నవ్వే బాలునితో ఆ శంకరుడు ఏమంటా ఉన్నాడమ్మో అప్పుడు.
కిలకిల నవ్వే బాలునితో ఆ శంకరుడు ఏమంటా ఉన్నాడమ్మో అప్పుడు.
ఓరోరి బాలకుడా ద్వారాన్ని కడ్డులెమ్మన్నాడమ్మో ఆ శంకరుడు.
గణపతి చరిత వినరే ఓయమ్మ, విఘ్నేశుని మైమలుగనరే మాయమ్మ.
ద్వారాన్ని దాటుట నీ తరముగాదయ్య, వచ్చిన దారిలో వెనుకకు మర్రయ్య, మారు మాట్లాడక మర్యాదగా వెళ్ళు.
మారు మాట్లాడక మర్యాదగా వెళ్ళు, మారు మాట్లాడక మర్యాదగా వెళ్ళు.
అమ్మ అనుమతి లేనిదే ఈ ద్వారాన్ని దాటనీయనన్నాడు ఆ బాలుడు.
అమ్మ అనుమతి లేనిదే ఈ ద్వారాన్ని దాటనీయనన్నాడు ఆ బాలుడు.
మా అమ్మ పార్వతమ్మ నన్నీడ కావాలుంచిందన్నాడు ఆ శివునితో.
మా అమ్మ పార్వతమ్మ నన్నీడ కావాలుంచిందన్నాడు ఆ శివునితో.
అది విన్న జంగముడు అగ్యోలే మండిండు, ఏలేడంతా లేవు నాకెదురు చెప్తావా, అడ్డు తొలగకపోతే ప్రాణాలు తీసేస్తా.
అడ్డు తొలగకపోతే ప్రాణాలు తీసేస్తా, అడ్డు తొలగకపోతే ప్రాణాలు తీసేస్తా.
శివుడెంత బెదిరించినా ఆ సిన్నోడు భయపడతా లేడో యమ్మో అబ్బబ్బో.
శివుడెంత బెదిరించినా సిన్నోడు భయపడతా లేడో ఎమ్మో అబ్బబ్బో.
కాలు జరుపుతలేడమ్మో అక్కడ్నుంచి ఏలు జరుపుతలేడమ్మో ఆ పసివాడు.
కాలు జరుపుతలేడమ్మో అక్కడ్నుంచి ఏలు జరుపుతలేడమ్మో ఆ పసివాడు.
కోపంతో ఆ శివుడు రౌద్ర రూపం దాల్చే ఢమఢమ ఢమరూకం మోతలే మోగించే శివతాండవం చేస్తూ చిందులేస్తున్నాడు.
శివతాండవం చేస్తూ చిందులేస్తున్నాడు, శివతాండవం చేస్తూ చిందులేస్తున్నాడు.
శివుని ఎగురుడు చూసి ఆ సిన్నోడు కిలకిల నవ్వబట్టే ఆ పిలగాడు.
శివుని ఎగురుడు చూసి ఆ సిన్నోడు కిలకిల నవ్వబట్టే ఆ పిలగాడు.
కిలకిల నవ్వే బాలుని చూడంగా ఒళ్ళంతా మండిందమ్మో ఆ శివునికి.
గణపతి చరిత వినరే ఓయమ్మ, విఘ్నేశుని మైమలు గనరే మాయమ్మ.
మాటలతో బాలుడు పోనిస్తలేడాని ఘనశూలం తీసిండు, బాలునిపై విసిరిండు, చిన్నారి బాలుని శిరసే ఖండించిండు.
చిన్నారి బాలుని శిరసే ఖండించిండు, చిన్నారి బాలుని శిరసే ఖండించిండు.
అమ్మా అంటూ అరిచేను ఆ బాలుడు నేలపైన గూలిండు అయ్యయ్యో.
అమ్మా అంటూ అరిచేను ఆ బాలుడు నేలపైన కూలిండో అయ్యయ్యో.
గిలగిల కొట్టుకుంటూ ఆ పసివాడు అమ్మా అని అరిచేను ఆ బాలుడు.
గిలగిలా కొట్టుకుంటూ ఆ పసివాడు అమ్మా అని అరిచేను ఆ బాలుడు.
అమ్మా అన్న పిలుపు ఆ తల్లికి వినిపించే నా సిన్ని కొడుకుకు ఏమో అయిందనుకునే పరుగు పరుగున వచ్చే పార్వతమ్మక్కడికి.
పరుగు పరుగున వచ్చే పార్వతమ్మక్కడికి, పరుగు పరుగున వచ్చే పార్వతమ్మక్కడికి.
గిలగిల కొట్టుకుంటా తన కొడుకు కనిపించినాడమ్మో ఆ తల్లికి.
గిలగిలా కొట్టుకుంటా తన కొడుకు కనిపించినాడమ్మో ఆ తల్లికి.
కన్నా కొడుకును చూసి కలకల కంట నీరు పెట్టెను ఆ పార్వతి.
కన్న కొడుకును చూసి కలకల కంట నీరు పెట్టెను ఆ పార్వతి.
పక్కనే నిలుచున్న పరమేశ్వరుని చూసి పార్వతి అప్పుడు ఆదిశక్తి అయ్యింది. కాళికా దేవయ్యి కండ్లెర్ర చేసింది.
కాళికాదేవయ్యి కళ్ళెర్ర చేసింది, కాళికాదేవయ్యి కళ్ళెర్ర చేసింది.
శంకరుని కప్పుడు ఓయమ్మ సిమటలే పుట్టినయో ఒళ్ళంతా.
శంకరుని కప్పుడు ఓయమ్మ చెమటలే పుట్టినయో ఒళ్ళంతా.
ఆ తల్లి రూపం చూసి ఆ శివునికి అరికాళ్ళ వరకు పుట్టే ఓయమ్మ.
గణపతి చరిత వినరే ఓయమ్మ, విఘ్నేశుని మహిమలు గనరే మాయమ్మ.